నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు గ్రామానికి చెందిన రైతులు పోలంరెడ్డి మల్లికార్జున రెడ్డి విజయ దంపతులు శనివారం మీడియా సమావేశం నిర్వహించి తమకు తమ కుటుంబీకుల ద్వారా వచ్చిన భూమికి హక్కులు కల్పించి న్యాయం చేయవలసిందిగా రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈదూరు బిట్టు టూలో సర్వే నంబర్ నూట నలభై మూడులో ఎనభై నాలుగు సెంట్లు, ఎనిమిది వందల ఇరవై ఏడు బార్ రెండులో ఇరవై ఎనిమిది సెంట్లు, ఎనిమిది వందల ఇరవై ఐదులో ఒకటి పాయింట్ మూడు సున్నా సెంట్లు, ఇతర ఇతర సర్వే నంబర్లు కలిపి మొత్తం మూడెకరాల డెబ్బై మూడు సెంట్లు వారికి ఉన్నట్లు తెలిపారు. గతంలో పొలాన్ని లీజుకు తీసుకుని ప్రస్తుతం మీకు ఏమీ లేదంటూ ఇబ్బందులు పెడుతూ కష్టాలకు గురి చేస్తున్నారని వారు కన్నీటి పర్యంతమయ్యారు. ప్రస్తుతం సర్వే పేరుతో భూమిని కొలుస్తూ వారి పేరుతో రికార్డులు నమోదు నమోదుకు ప్రయత్నిస్తున్నట్లు వారు తెలిపారు. రెవెన్యూ అధికారులు వాస్తవ రికార్డులను పరిశీలించి తమకు న్యాయం చేయాలంటూ ముక్త కంఠంతో వారు కోరారు.
నా పేరు పోలంరెడ్డి మల్లికార్జున రెడ్డి, ఈదూరు గ్రామం. నాకు ఈదూరు బిట్టు టూలో మా తాతల తాతల ఆస్తి, మా నాయన భాగానికి వచ్చిన ఆస్తి, మా చిన్నాయన వాళ్ళకి ఎవరెవరి భాగాలు వాళ్ళకు ఉన్నాయి. ఈ ఏంటంటే కొంచెం డిస్ప్యూట్ వచ్చిన దానివల్ల లీజుకు తీసుకొని కైలో గెనిమి తీసేసి కాలువ పూర్తి చేసి కైలో కలిపేసుకొని కొంతకాలం లీజు ఇచ్చి మా నాన్న చనిపోయిన తర్వాత నీకు ఏడుందిరా, నీకు ఏడుందో, నువ్వు దిక్కు తెలుసుకోబోమని చెప్పని ఈ విధంగా మమ్మల్ని నానా తిప్పలు పెట్టి మా పొలం అంతప్పుడు దౌర్జన్యంగా సర్వే చేసి వాళ్ళు వన్ బి ఆరంగా లెక్కించుకుందని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయించి మా మీద కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ దీని మీద రెవెన్యూ కోర్టు పెట్టి ఇద్దరి దగ్గర రికార్డులు పరిశీలించి ఎవరిది న్యాయమైతే వాళ్ళకి చేయమని మేము గట్టిగా దీని మీద మాట్లాడుతున్నాము. దయచేసి నకిలీ నామాలు ఫోర్జరీ కాగితాలు పెట్టి చూపించి ఎవరో వచ్చి పెట్టిన ఒక దానివల్ల సర్వే చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, భయపాతులు గురి చేస్తున్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ అయినా సరే దీన్ని ఇన్వాల్వ్ చేసుకునేసి ఎన్నోసార్లు అర్జీలు పెట్టాము, ఎన్నోసార్లు చేసాము, కానీ మా ప్రస్తాపనే లేదు. ఈరోజు ఎవరో ఒక అర్జీ ఇచ్చాడని దానివల్ల సర్వేర్లు వచ్చేసేసి ఎంఆర్ఓలు అందరూ కలిసి మూకుమ్మడిగా వచ్చేసి దౌర్జన్యంగా సర్వే చేసి వాళ్ళ పేర్లతో అనుభారంగా లెక్కించడానికి ట్రై చేస్తున్నారు. దయచేసి ఇటువంటి మానుకొని మా రికార్డు వాళ్ళ రికార్డు పరిశీలించి న్యాయం చేయమని తగు చర్యలు తీసుకోమనేసి నేను కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి కోరుతున్నాను.
నా పేరు పోలంరెడ్డి విజయ, మాది ఈదూరు గ్రామం, టీపీగూడూరు మండలం, బిట్టు గ్రామంలో మాకు పొలం కుటుంబ విభాగాలకు భాగంలో వచ్చిందండి పుత్రాజితం ద్వారా. మా చిన్నమామగారైన అతను లీజుకని చెప్పి తీసుకొని మాకు పొలం ఇవ్వకుండా, లీజు ఇవ్వకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. దుర్భాషలు ఆడుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులంతా అందరూ కలిసి మమ్మల్ని నానా తిప్పలు పెడుతున్నారు. ఈ రోజు మీ భూమి మీకు ఏమీ లేదు, వెళ్ళండి అని చెప్పి చిన్నగా తిప్పలు పెట్టడం లేదు. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి మేము టీపీగూడూరు మండలంలో పెడుతున్నాము. రెవెన్యూ కోర్టు జరిపారు, మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మళ్ళీ కలెక్టర్ సార్కి పెట్టుకున్నాము గ్రీవెన్స్లో, నూట ఐదు రోజులు టైం ఇచ్చారు. కానీ ఈ సర్వేర్ గారు సర్వే చేపించమని అన్నారు, అందుకని సర్వే చేపించారు. మా రికార్డును పరిశీలించి, ఊళ్ళో విచారించి, గ్రామంలో కూడా విచారించి, రికార్డు పరిశీలించి మా భూమిని మాకు హక్కుదారులుగా ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
రెవెన్యూ కోర్టు పెట్టి.